అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నది Gaja hitech 7HP power weeder అండి. ఈ power weeder స్పెసిఫికేషన్ వచ్చేసి 7HP petrol engine అయితే వస్తుంది. అలానే హెవీ గియర్ బాక్స్ పీటీఓ ఉంటుందండి. ఈ power weeder ప్రత్యేకత అంటే మన క్లచ్ రిలీజింగ్ మోడల్ అండి. క్లచ్ వదిలేస్తే వెళ్ళే మోడల్ అనమాట. అంటే మనం అస్తమానం క్లచ్ అయితే పట్టుకోకుండా అయితే ఈ power weeder అయితే డ్రైవ్ చేయొచ్చు. దానివల్ల ఎలాంటి రైతైనా కూడా సులువుగా ఈ power weeder అయితే ఉపయోగించుకోవచ్చు. ఈ పవర్ వీడర్కి మనకి 3.5 అడుగులు అడ్జస్టబుల్ రోటావేటర్ సెట్, టైర్స్ అయితే మిషన్తో పాటు అయితే రావడం జరిగింది. ఇవే కాకుండా మనం అదనంగా అయితే మనం కల్టివేటర్ కానీ, గుంటకలు కానీ, బోధులు ఎగేసుకోవడానికి బోధరేక్ కానీ, కేజీ వీల్స్ కానీ ఇవన్నీ కూడా ఈ పవర్ వీడర్కి అయితే ఉపయోగించుకోవచ్చు. అలానే మనకి ఈ కోత మిషన్ కూడా దీనికి ఉపయోగించుకోవచ్చు. పీటీఓ ఆప్షన్ ఉండడం వల్ల ఈ కోత మిషన్ మనకి వరి కోసుకోవడానికి లేకుంటే డైరీ ఫామ్లో గడ్డి కోయడానికి కానీ ఈ కోత మిషన్ అయితే కోసుకొని ఈ పవర్ వీడర్తో ఉపయోగించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనం ట్రాక్టర్కి ఉపయోగించేలాగా హెచ్టిపి స్ప్రేయర్ని 50 లేదా 100 మీటర్ల పైపు ఉపయోగించి మిషన్ ఒక చోట పెట్టి మనం కేవలం పైప్ ఒకటి లాక్కుంటూ వెళ్ళి స్ప్రే చేసుకునేలాగా ఈ హెచ్టిపి స్ప్రేయర్ని ఇదే పవర్ వీడర్కి అయితే ఉపయోగించుకోవచ్చు. అలానే మనం నీళ్లు తోడుకోవడానికి కాలువల్లో కానీ చెరువుల్లో కానీ నీళ్లు తోడుకోవడానికి ఈ 2 ఇంచ్ వాటర్ పంప్ కానీ 3 ఇంచ్ వాటర్ పంప్ కానీ ఉపయోగించి ఇదే పవర్ weeder పీడిఓ అటాచ్మెంట్తో మనం నీళ్లు తోడుకోవడానికి అయితే ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా మొత్తంగా చూసుకుంటే ఈ Gaja 7HP power weeder కంప్లీట్గా మల్టీపర్పస్ power weeder అని చెప్పుకోవాలి. ఈ Gaja 7HP power వీడర్ని డిస్కౌంట్ ధరలో పొందడానికి ఇప్పుడే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి.